ఈరోజు మీడియా వచ్చి ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంపార్టెంట్గా ఒక కేసు గురించి అప్డేట్స్ ఇవ్వడానికని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకి 29th నవంబర్న ఇక్కడ నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మర్డర్ జరిగింది. సో పెంచలయ్య అని ఒక సోషల్ యాక్టివిస్ట్, ఇతను మర్డర్ జరిగింది. ఆన్ ఒక 10 మంది వచ్చి నరకడం జరిగింది. వెంటనే ఆన్ 29th night మనం 10 అక్యూజ్ని అప్రహెండ్ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ అక్యూజ్డ్ ఇందులో మీరు చూడొచ్చటు అరమా కామాక్షి అన్నారు, then A2 Palakeerthi Ravi, then A3 James. మిగతా వాళ్ళు కూడా మొత్తం 17 యాజ్ ఆఫ్ now ఉన్నారు ఈ కేసులో అక్యూజ్డ్. వీళ్ళు అందరిలో as of now only 2 absconding accused ఉన్నారు. వాళ్ళని కూడా డెఫినెట్గా మనం తీసుకోవడం జరుగుతుంది. టాప్ 10 అక్యూజ్డ్ అందరు కూడా మనకి అరెస్ట్ చేయడం జరిగింది. మీకు అందరికీ చెప్పడం జరుగుతుంది, రౌడీయిజం అండ్ గ్యాంగ్స్ మెయింటెనెన్స్ అనేది నెల్లూరు డిస్ట్రిక్ట్లో టాలరేట్ చేయడం జరగదు. మనం గ్యాంగ్ ఫైల్స్ మెయింటైన్ చేస్తున్నాము. As of now 20 PD acts మనం ఓపెన్ చేశాము. అండ్ ఎటువంటి గ్యాంగ్స్ మెయింటైన్ చేసే వాళ్ళైనా కానీ వాళ్ళు జిల్లాలో ఉండరు, ఉంటే జైల్లో ఉంటారు. This message is being చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎవరిని కూడా స్పేర్ చేయటం ఉండదు. క్రిమినల్స్ అన్నాక వాళ్ళకి caste, creed, religion and party affiliation ఉండదు. Any criminal, they have to go inside. So this is a message from Nellore District Police. So the deceased Penchalaiah, he was working with us very closely on spreading awareness against drugs also. So we will definitely take care and provide all security to the family. And anybody who has any information, any ఎటువంటి చెడుదైనా, not just drugs, any other criminal activity అది మీ లొకేషన్లో జరుగుతుందన్నది మీకు మా నంబర్స్ ఉన్నాయి. నా నంబర్ కూడా మీ అందరి దగ్గర ఉంది, 9440796300. Anyone can call. మీ అందరికీ కూడా చాలామంది తెలుసు, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, కాల్ చేస్తారు. నేను వెంటనే లిఫ్ట్ చేయకపోయినా కానీ I'm trying to respond later. So any information that you have, please give it to us. మేము fight against any criminal activity, crime against women, drugs, anything మనం చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేయాలనుకుంటున్నాము. సో అందులో మీ అందరి కోఆపరేషన్ కావాల్సి ఉంటుంది. సో అది ప్రజలందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ మా అభ్యర్థన. So this is regarding the update regarding the murder case. Next మనం ఒక Trap gangs అని ఒక ఎంఓ ఉంది మన జిల్లాలో. సో ఆ ఎంఓకి సంబంధించిన ముగ్గురు మెయిన్ అక్యూజ్డ్ ఇప్పుడు మన కస్టడీలో ఉన్నారు. సో దాని గురించి, ఎంఓ గురించి కూడా చెప్పాలనుకుంటున్నాము. So if you can look up there, three వాళ్ళ మెయిన్ ఎంఓస్ రెండు ఉన్నాయి. ఒకటేమో ఫేక్ గోల్డ్ స్కామ్ ఒకటి చేస్తారు వాళ్ళు. So what they do is లో ప్రైస్, తక్కువ ధరలో బంగారం అమ్ముతామని చెప్పేసి వాళ్ళ ఏజెంట్స్ ద్వారా పంపించి, వాళ్ళకి కొంచెం ఇచ్చి, వాళ్ళ ట్రస్ట్ గెయిన్ చేసినాక చాలా ఎక్కువ అమౌంట్స్ వాళ్ళ దగ్గరికి ఇస్తే మేము గోల్డ్ ఇస్తామని చెప్పి వాళ్ళని తీసుకొస్తారు. Then వాళ్ళకి ఫేక్ గోల్డ్ ఇస్తున్నారు most of the times. And ఈ మోసం చాలా ల్యాక్స్ అండ్ క్రోర్స్లో కూడా వెళ్తుంది. సో ఇటువంటి చేసే ఒక ముగ్గురు అక్యూజ్డ్ మన దగ్గర ఉన్నారు. ఇదే అక్యూజ్డ్ ఫేక్ కరెన్సీ స్కామ్ కూడా చేస్తున్నారు, wherein they are saying that they manufacture counterfeit currency. అది చేస్తామని చెప్పేసి 500 డినామినేషన్లో నోట్స్ ఇస్తామని చెప్పి ఆ ఎక్స్చేంజ్ పాయింట్ ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు ఒక రెయిడ్ లాగా వీళ్ళ దగ్గర మాకు హ్యాండ్ కఫ్స్ దొరికినాయి, పోలీస్ యూనిఫామ్లు దొరికినాయి. ఈ రెయిడ్ చేంజ్ చేసి they are duping people. So వీళ్ళలో మెయిన్ వాళ్ళు ఉన్నారండి. షేక్ హసన్ అని ఉన్నాడు. His alias is Munna, Ashok, Karthik Reddy, ఇట్లాగా he has other associates also. ఈయన మీద మన దగ్గర యాజ్ ఆఫ్ now మన జిల్లాలో అండ్ అనంతపూర్ అటు సైడ్ ఏరియాలో కలిపి 13 కేసెస్ ఉన్నాయి. We'll give you that list also, మీ అందరికీ ఇస్తాము. ఇతను మనకి అరెస్ట్ అయింది టీపీ గూడూరు కేసులో రీసెంట్ అరెస్ట్ అయింది ఈయనది. Then మొన్న సద్దాం హుసేన్ అని ఉన్నాడు. ఇతని మీద త్రీ కేసెస్ ఉన్నాయి, రీసెంట్ వన్ టీపీ గూడూరులో. వీళ్ళిద్దరు కాకుండా అందరికంటే ఈ ఎంఓ ఎక్కువగా చేస్తున్న పర్సన్ దేవరకొండ సుధీర్ ఉన్నాడు. His other alias Ajay Reddy and Jayareddy. ఈయన మీద మొత్తం 38 కేసెస్ ఉన్నాయి. సో ఇతను మనకి మొన్న ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అండ్ నిన్న రిమాండ్కి పంపించాము ఇతన్ని. సో ఇటువంటి ప్రజల్ని మోసం చేసి వాళ్ళు సేవ్ చేసుకున్న మనీ తీసుకొని వాళ్ళని ఆల్మోస్ట్ కొంతమంది సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోయింది. అట్లాంటి మోసాలు ఏమైనా జరుగుతున్నాయంటే ఇమీడియట్గా మా నోటీస్కి తీసుకురండి. అండ్ ఇప్పటిదాకా ఎవరైనా భయపడి కూడా కేసెస్ రిజిస్టర్ చేయలేకపోతే మీరు తీసుకొని రండి, మేము ఇప్పుడు రిజిస్టర్ చేయించి మళ్ళీ we'll take more action. But ఇంపార్టెంట్గా it's about safety and security of the people of Nellore. మనం అన్ని రకాలుగా ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నాము అండ్ అదే రకంగా మన పోలీసింగ్ కూడా ఉంటుంది. Thanks అండి.
నమస్తే. ఇది Time9 Telugu.